ఖాదీ గ్రామోద్యోగ సమితి, ఎస్ ఇదిగో ఖాదీ గ్రామోద్యోగ సమితి అంటే గ్రామోద్యోగ సమితికి నేను ప్రెసిడెంట్గా పెడితే నీ సమితి వాళ్లకు నువ్వు దాని కస్టోడియన్గా ఉండి కాపాడాల్సిన అవసరం ఉంది. నువ్వు సొంతంగా ఉండేవాడివి ఎవరికైనా ఏమన్నా లీజుకి ఇస్తామని చెప్పి ఎక్కడన్నా నువ్వు పబ్లిక్ కానీ అడ్వర్టైజ్మెంట్ చేసినావా? లేకుంటే ఎవరికైనా లీజులు ఇస్తామని చెప్పినావా? దాదాపుగా మీరు ఎన్నో కొన్ని సంవత్సరాల కిందటి నుంచి ఉన్నవి ఇన్ని ఏళ్ల నుంచి ఖాళీగా ఉండేదానికి ఇప్పుడు లీజుకి ఇవ్వవలసిన అవసరం ఏముంది? అది కూడా 99 ఏళ్ళు. నీ కొడుకు బతకడు, నువ్వు బతకవు 99 ఏళ్ళు. మళ్ళీ 99 ఏళ్ళు ఓబులేడు ఒక్కడైనా కనపడింది ఇక్కడ. అది కూడా 3 లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చినట్టు రాస్తావు నువ్వు. వాళ్ళకు 99 ఏళ్ళకి ఇచ్చేసి 3 సంవత్సరానికి 12,000. ఏం నీ కొడుకు ఒక్కడేనా? అంటే నీ కొడుకు కాకుండా ఎవరు లేరా మళ్ళీ లీజు తీసుకుంటారు? నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా విలేకరుల ద్వారా, క్యాన్సిల్ చేయి. సంవత్సరానికి 2 లక్షలు ఇస్తా, సంవత్సరానికి 2 లక్షలు ఎన్ని లక్షలు అవుతుందో నువ్వు లెక్కేసుకోగా. నువ్వు కేవలము 12,000 ఇస్తానంటే 2 లక్షలు ఇస్తా. ఏం ఎవరబ్బ సొమ్ము? ఏమన్నా మీ నాన్నగారి ఆస్తులా, మీ తాతగారి ఆస్తులా? గ్రామోదయ పాపం వాళ్ళంతా కూడా పేదరికంలో ఉండి ఎప్పుడో రాట్నాలు ఉనికి వాళ్ళు చేస్తే అది కూడా తీసుకెళ్ళిపోయి నీ కొడుకుపేట చేసుకుంటావు. ఇదే నీ నిజాయితీ. సిగ్గు లేదా? కొత్తపేటలో నీ యొక్క సర్పంచ్గా ఇచ్చినావు, అక్కడ కూడా కొత్తపేటలో ఆయనకి రమణకు. నీ నిజాయితీ గురించి ఏం మాట్లాడతావు? ఇదే నిజాయితీ నీకు? 99 ఏళ్ళకి ఇచ్చే అధికారం ఎవరికి ఇచ్చినారు నీకు? నీకు ఆ కమిటీలో రాసినారా నీకు అన్నీ? కానీ నువ్వే డమ్మి కానీ ఒకరిని పెట్టుకున్నావు మెంబర్ను, నువ్వే ఇచ్చుకుంటావు. ఎట్లుందో తెలుసా ఇది? కంచే చేను మేసినట్టు. కంచె ఎందుకు వేస్తాం తెలుసా? కాపాడమని. ఆ కంచె చేను మేసినట్లు నువ్వే దీన్ని చేసుకుంటావు. దీని మీద ఎప్పుడో రోజు నువ్వు అనుభవించక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నాను.